నమస్కారం, Rudra News కు స్వాగతం. సీసీఐ కొనుగోలుపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని కోరుతూ హుస్నాబాద్ RDOఆఫీస్DT అరవింద్ కు BRS పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించారు. సీసీఐ పత్తి కొనుగోళ్లపై పూర్తి స్థాయిలో ప్రభుత్వం విచారణ జరిపించాలని మరియు సీసీఐ కొనుగోళ్లలో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించేంత వరకు ప్రభుత్వాన్ని BRS పార్టీ వదిలిపెట్టేదే లేదని, రైతులను మోసం చేస్తున్న దళారులను అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైందని BRS పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ రెడ్డి అన్నారు. రైతులు పండించిన పత్తి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారని, కానీ కొనుగోలు కేంద్రాలు కొంతమంది దళారీలకు వరంగా మారినాయని BRS పార్టీ ఆరోపిస్తుందని అన్నారు. హుస్నాబాద్ ప్రాంతంలో జరిగిన సీసీఐ కొనుగోళ్లపై ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తే నిజ నిజాలు వెలుగులోకి వస్తాయని తెలుపుతున్నామని అన్నారు. అసలు హుస్నాబాద్ ప్రాంతంలో పత్తి పంటను సాగు చేసినారో లేదో వ్యవసాయ శాఖ అధికారులు తెలపాలని కోరుతున్నట్లు అన్నారు. హుస్నాబాద్ ప్రాంతంలోని సీసీఐ కొనుగోలు కేంద్రాలలో దాదాపు 1,73,000 క్వింటాల పత్తిని 9,600 మంది రైతుల దగ్గర సీసీఐ కొనుగోలు చేసినట్టు సమాచారం అని అన్నారని, పత్తిని రైతులు అమ్ముకోవడానికి వ్యవసాయ మార్కెట్ శాఖ అధికారులు దాదాపు 250 పర్మిట్ షీట్లను హుస్నాబాద్ వ్యవసాయ శాఖ అధికారులకు పంపించారని, అందులో 194 పర్మిట్ షీట్లను హుస్నాబాద్ వ్యవసాయ శాఖ అధికారులు రైతుల పేర్లు నమోదు చేసి హుస్నాబాద్ మార్కెట్ యార్డు శాఖ అధికారులకు పంపించారని ఆరోపించారు. సీసీఐ కొనుగోలు కేంద్రాలలో అక్రమంగా దళారులు పత్తిని అమ్ముకోవడానికి సహకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని BRS పార్టీ డిమాండ్ చేస్తుందని, అదేవిధంగా సీసీఐ కేంద్రంలో జరిగిన కొనుగోళ్లపై ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ జోక్యం చేసుకుని వెంటనే విచారణ జరిపించాలని, ప్రజా సొమ్మును కాపాడాలని కోరుతున్నామని, లేకుంటే సీసీఐ కొనుగోళ్లపై విచారణ జరిపే వరకు BRS పార్టీ పోరాటం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఐలని గౌరెడ్డి, జేరిపోతుల లక్ష్మణ్, సునీత, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు గిట్టుబాటు ధరలను కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే, ఆ సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో మధ్యధరాలు అధికారుల సహాయంతో వేలాది క్వింటాల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకొని జేబులు నింపుకున్నారు. ఈ రోజున 2024 సంవత్సరంలో జరిగిన పత్తి కొనుగోళ్లపై వెంటనే విచారణ జరిపించాలని కోరుతూ BRS పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇలా వారం రోజుల నుంచి ప్రజలలో చర్చ జరుగుతుంటే ఈ పత్తి కొనుగోళ్లపై ఎందుకు విచారణ జరిపించాలని అడుగుతున్నాం. వేలాది క్వింటాల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకొని జేబులు నింపుకున్నారు. ఈ రోజున 2024 సంవత్సరంలో జరిగిన పత్తి కొనుగోళ్లపై వెంటనే విచారణ జరిపించాలని కోరుతూ BRS పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇలా వారం రోజుల నుంచి ప్రజలలో చర్చ జరుగుతుంటే ఈ పత్తి కొనుగోళ్లపై ఎందుకు విచారణ జరిపించాలని అడుగుతున్నాం. హుస్నాబాద్ ప్రాంతంలో రైతులకు గిట్టుబాటు ధరలను కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే ఆ సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో మధ్యధరాలు అధికారుల సహాయంతో వేలాది క్వింటాల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకొని జేబులు నింపుకున్నారు. ఈ రోజున 2024 సంవత్సరంలో జరిగిన పత్తి కొనుగోళ్లపై వెంటనే విచారణ జరిపించాలని కోరుతూ BRS పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇలా వారం రోజుల నుంచి ప్రజలలో చర్చ జరుగుతుంటే ఈ పత్తి కొనుగోళ్లపై ఎందుకు విచారణ జరిపించాలని అడుగుతున్నాం. ఎవరి పాత్ర ఉన్నదో చెప్పి తేల్చాల్సిన అవసరం ఉన్నది స్థానిక ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి. అదేవిధంగా రైతులకు మేలు జరగాలని చెప్పేసి గొప్పలు చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులకు సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏం మేలు జరిగిందని అడుగుతున్నాం. ఇవాళ ఇక్కడ హుస్నాబాద్ ప్రాంతంలో ఎంత పంట పండింది, ఎంత కొనుగోలు సీసీఐ కొనుగోలు జరిగిందని చెప్పేసి నిజ నిజాలు తేల్చాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి. ఇలా దళారుల కోసం ఈ సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిందని అడుగుతున్నాం. రైతుల కోసం నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజా సొమ్మును కాపాడాలంటే వెంటనే స్థానిక మంత్రి జోక్యం చేసుకొని వెంటనే విచారణ జరిపించి న్యాయం చేయాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన మంత్రి గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కొంతమంది దళారులు అయితే ప్రత్యేకంగా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన రైతుల దగ్గర పోయి వాళ్ళ పేరు మీద పాస్బుక్లు తీసుకొని అమ్ముకునే పరిస్థితుల్లో ఇలా ప్రజల చర్చ జరుగుతుంది. ఇలా అనేక మంది దళారులు జొరబడి పత్తి రైతులను బుజ్జగించి మోసం చేసి వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఎక్కువ ధరకు అమ్ముకుంటారంటే ఇలా ఎందుకు ప్రభుత్వం చూస్తూ ఊరుకనుతున్నాం? ఇలా దళారుల కోసం ఏర్పాటు చేయాలని సీసీఐ కేంద్రాలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో రైతులకు న్యాయం జరగాలంటే ఇలా రైతుల మీద ప్రేమ ఉంటే, ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము మీద ప్రేమ ఉంటే ఇలా విచారణ జరిపించి పూర్తి నిజాలు తేల్చాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ ప్రాంతంలో హుస్నాబాద్ ప్రాంతంలో ఎంత పంట పండిందో అధికారులు చెప్పాల్సి ఉన్నది, ఎవరెవరు సహకరించారని చెప్పి తెలుసుకోవాల్సిన విచారణ జరిపించాల్సి ఉన్నది. మామూలుగా నామమాత్రంగా విచారణ జరిపించి చేతులు పోవడం కాదు. ఈ రోజున ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, పూర్తి స్థాయిలో విచారణ జరిపితే ఇలా ఏం జరిగిందని ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం మేము BRS పార్టీ పక్షాన కోరుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని విచారణ జరిపించాలి వెంటనే. లేకపోతే మాత్రం BRS పార్టీ రైతుల పక్షాన ఉద్యమం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.